కార్మికులు కానీ, లేదా ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ కార్మికులు కానీ, మేషన్ కార్మికులు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల పైన మరి ఇప్పటిదాకా కూడా గ్రామ పంచాయతీ కార్మికులకు కనీసం మూడు నెలలు దాటినా ఇప్పటిదాకా జీతాలు రాలేవు. చాలీ చాలని వేతనాలతో కడుపు నింపుకుంటున్నటువంటి స్థితి. మరి అలాగనే ప్రభుత్వం వాళ్ళతో ఎట్టి పనులు చేయించుకోవడం, అదే కాకుండా గ్రామ పంచాయతీ కార్మికులు కాకుండా ఆశా వర్కర్లకు కూడా ఎట్టి పనులు చేయించుకోవడం, అదనంగా ఎక్స్ట్రా పని పని భారం పెంచడం సరి అనేది కాదు. ఈ పని భారం పెంచడం తగ్గించుకొని వాళ్ళను కూడా ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి వాళ్ళకు కూడా నెలకు ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలని డిమాండు. మరి అలాగనే ఇంకా ఉన్నటువంటి మరి ఇతర ఆఫీసర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళతో కూడా ఎట్టి పనులు చేయించుకున్నటువంటి విధానం కనిపిస్తుంది. వెంటనే ఆ ఎట్టి పనులు మానుకొని వాళ్ళకు ఉన్నటువంటి పనులనే చెప్పి చేయించి వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులు తీసుకోవాలి కానీ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల మా ట్రేడ్ యూనియన్ ద్వారా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని కూడా హెచ్చరిస్తున్నాం.